రీసెంట్గా ఒక సంచలన విషయం అయితే బయటకు వచ్చిందని మనం చెప్పుకోవాలి. అది ఏంటంటే వైఎస్ఆర్టీపీ అంటే షర్మిల తెలంగాణలో పెట్టిన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత తన అన్నపై తీవ్ర విమర్శలు చేయడానికి ప్రధానమైన కారణాలు అయితే తెలియవచ్చున్నాయి. ఈ యొక్క కారణాలు చెప్పిన వారు ఎవరు అంటే మనకి వైఎస్ఆర్టీపీ పార్టీ తెలంగాణలో స్థాపించినప్పుడు ఆమె వెంటుండి నడిపించిన ఒక సీనియర్ నాయకుడు, ఆయన వైఎస్ఆర్ అభిమాని కూడా, ఆయన పేరే కొండా వీర రాఘవరెడ్డి. ఆయన అయితే కొన్ని సంచలన విషయాలు బయట పెట్టారు నిన్న సాక్షి మీడియాలో. ఆ విషయాలు ఏంటంటే మెయిన్గా ఆ వైఎస్ జగన్ షర్మిలని మరియు బ్రదర్ అనిల్ని కొంచెం దూరం పెట్టడానికి కారణం ఏంటంటే సీఎం అయిన తర్వాత జగన్కి దగ్గరకు వచ్చిన బ్రదర్ అనిల్ కుమార్ కొంచెం అవినీతికి సహకరించాలని, కొంచెం అవినీతికి ఫేవర్గా మాకు హెల్ప్ చేయాలని అయితే కొన్ని ప్రభుత్వ సొమ్ముని ఇవ్వాలని అయితే బ్రదర్ అనిల్ కుమార్ అయితే జగన్ కోరడం జరిగింది. జగన్ ఈ యొక్క విషయాన్ని సున్నితంగా తిరస్కరించారు. అటు బ్రదర్ అనిల్ కుమార్ షర్మిల కూడా తీవ్రంగా సీరియస్ అయ్యారు ఈ విషయంపై. అప్పటి నుంచి జగన్కి మరియు వైఎస్ఆర్ షర్మిలకి ఈ దూరం పెరిగింది. ఈ సందర్భంలో ఆయన పేర్కొనడం జరిగింది కొండా వీరరాఘవరెడ్డి అతను ఈ యొక్క అవినీతికి సహకరించకపోవడం వల్ల వాళ్ళు వైఎస్ఆర్టీపీ పార్టీని తెలంగాణలో స్థాపించడం జరిగింది. తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీని స్థాపించడం ద్వారా ఒక పాదయాత్ర సమయంలో దాదాపు చాలా డబ్బులు అవసరమని, ఈ డబ్బులు అవసరం కావడం వల్ల వాళ్ళకున్న ఆస్తులు అమ్ముకోవడం వల్ల దాదాపు వంద కోట్ల ఆస్తులు కో కోల్పోవాల్సి వచ్చింది. ఇదే సందర్భంలో వాళ్ళు అప్పులు పాలవ్వాల్సి వస్తుంది. ఈ యొక్క నిస్సహాయతని క్యాచ్ చేసుకున్న చంద్రబాబు నాయుడు షర్మిలతో మాట్లాడటం జరిగింది. షర్మిలతో మాట్లాడి ఆయన ఏమన్నారంటే, మీకు కావాల్సిన డబ్బులు మేము సమకూరుస్తాం, మీరు ఏపీలో మీ అన్నకి వ్యతిరేకంగా పనిచేయాలని, ఆ డబ్బులు మేము సమకూర్చుతామని, ఏపీలో మీ అన్నకి వ్యతిరేకంగా పనిచేస్తే ఈ డబ్బులు సమకూర్చుతామని అయితే వాళ్ళ మధ్య డీల్ కుదిరినట్లయితే ఆయన పేర్కొనడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయంపై షర్మిల మరియు అటు వై వైఎస్ విజయమ్మ స్పందించాల్సి ఉంది. ఆయన అయితే ఈ వ్యాఖ్యలు తీవ్రంగా తీవ్ర ఏపీ రాజకీయాలు ఈ వ్యాఖ్యలు తీవ్ర సంచలనం రేపాయని అర్థమవుతుంది. ఒకవేళ ఈ వ్యాఖ్యలు నిజమైతే షర్మిల తన క్రెడిబిలిటీని కోల్పోవాల్సి వస్తుందని మనకు అర్థమవుతుంది.